హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అద్భుతమైన నిర్మాణాల గురించి మాట్లాడుకోవాలంటే ముందుగా మనకు గుర్తొచ్చేది అమెరికా. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. చైనా నిర్మిస్తున్న మెగా ప్రాజెక్టులను చూస్తే అమెరికన్ ఇంజనీర్లు కూడా షాక్ అవుతున్నారు. ఈ రోజు ఈ వీడియోలో చైనా నిర్మిస్తున్న ఆ అద్భుతమైన ప్రాజెక్ట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇవి ఆ దేశ దిశని మార్చడమే కాకుండా నథింగ్ is impossible అని ప్రపంచానికి తెలియజేస్తుంది. అయితే వాటిని చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. Number one, underwater tunnels. ప్రపంచంలోని గొప్ప గొప్ప వాళ్ళు ఇది అసాధ్యం అనుకున్న పని చైనా చేసి చూపించింది. అదే China under sea water tunnels. Hong Kong Zhuhai Macau bridge కింద నిర్మించిన టన్నల్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ సముద్ర గర్భంలో ముప్పై మూడు భారీ టన్నల్ భాగాలను జాయింట్ చేసి ఈ టన్నల్స్ ని నిర్మించారు. ఆ ప్రతి భాగం ఎనిమిది అంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు, ఎనభై వేల టన్నుల బరువు ఉంటుంది. దాన్ని చూసి అమెరికన్ ఎక్స్పర్ట్స్ ఈ సొరంగం కొన్నేళ్లు కూడా నిలబడదని ఎగతాళి చేశారు. కానీ చైనా వారి సందేహాలను తప్పని ప్రూవ్ చేసింది. వారు కంపోజిట్ ఫౌండేషన్ ట్రీట్మెంట్ ని కనిపెట్టి స్మూత్ గా ఉండే సముద్రపు మట్టిని రాయిలా గట్టిపడేలా చేశారు. ఎందుకంటే ఈ టనల్ భాగం చాలా స్ట్రాంగ్ గా నిలబడి ఉండాలని. కానీ అసలైన ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందంటే రెండు వేల పదిహేడులో టన్నల్లోని రెండు భాగాలు సముద్ర ప్రవాహానికి మూడు సెంటీమీటర్లు పక్కకు జరిగాయి. ఒక్క క్షణంలో ప్రాజెక్ట్ అంతా నాశనమైపోయింది అనుకున్నారు. కానీ చైనా తయారు చేసిన డైనమిక్ హైడ్రాలిక్ సిస్టమ్ పదిహేను నిమిషాల్లో ఈ భాగాలను మిల్లీమీటర్ల లెక్కన సరిచేసింది. దాంతో ప్రపంచంలోని ఇంజనీర్లు ఇదొక కొత్త శకం ఆరంభంగా చెప్పారు. ఈ రోజు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అండర్ సీ టన్నల్. ఇది చైనా తెలివికి, ధైర్యానికి, పడ్డ కష్టానికి, వారి అధునాతన technology కి సజీవ నిదర్శనం. Number two, floating cities. సముద్రంలో తేలియాడే నగరం. ఊహించుకుంటేనే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి కదా. ఒక నగరం మొత్తం భూమి మీద కాదు, సముద్రం నీటిపై తేలియాడుతుంది. ఈ ఊహని చైనా నిజం చేయబోతోంది. చైనా ఈ ప్రాజెక్టుని చేపట్టడానికి కారణం చైనాలో జనాభా వేగంగా పెరిగిపోతుంది. ఆ పెరిగే జనాభాకు నివసించడానికి భూమి సరిపోదు. దీనికి సొల్యూషన్గా చైనా చేపట్టిన నిర్మాణాలే ఫ్లోటింగ్ సిటీస్. ఎందుకు ఒక నగరాన్ని సముద్రంపై తేలియాడేలా చేయకూడదు అనుకున్నారు. చైనా ఇంజనీర్లు, సైంటిస్టులు కలిసి ఎలాంటి డిజైన్ క్రియేట్ చేశారంటే ఇది సముద్రపు తుఫాన్లను తట్టుకొని మరి నిలబడగలదు. ఈ నగరాలను సాధారణంగా కాకుండా పెద్ద పెద్ద స్టీల్, కాంక్రీట్ ప్లాట్ఫామ్లపై నిర్మిస్తారు. ఈ ప్లాట్ఫామ్లన్నింటినీ కలిపి ఒక నగరంగా మారుస్తారు. ఇందులో ఇల్లు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, షాపింగ్ మాల్లు అన్నీ ఉంటాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి కావలసిన కరెంటును కూడా అవే తయారు చేసుకుంటాయి. లైక్ సముద్రపు అలలు మరియు సూర్యకాంతి వల్ల కరెంటును పుట్టించవచ్చు. నీటిని శుద్ధిపరచడానికి కూడా స్పెషల్ ప్లాంట్స్ ను నిర్మిస్తారు. నీటి మీద తేలియాడే నగరాల్లో భవిష్యత్తు ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి. Number three, bullet train network. ఈ విషయం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు చాలా ఏళ్ల క్రితమే బుల్లెట్ ట్రైన్ కలలు కంది. కాలిఫోర్నియా హై స్పీడ్ రైల్ ప్రాజెక్టును రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై కల్లా ఇది పూర్తవుతుందని కేవలం ముప్పై మూడు బిలియన్ డాలర్స్తో లాస్ ఏంజల్స్ నుండి శాన్ ఫ్రాన్సిస్కోకి కొన్ని గంటల్లోనే వెళ్ళొచ్చని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే కొన్నేళ్లు దాటినా ఆ ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు. దాని బడ్జెట్ చూసుకుంటే వన్ ట్వంటీ ఎయిట్ బిలియన్ డాలర్లకు పెరిగింది. బహుశా నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ బుల్లెట్ ట్రైన్లో ప్రయాణిస్తారో లేదో తెలియదు. అదే సమయంలో రెండు వేల ఎనిమిదిలో చైనా తన మొదటి హై స్పీడ్ రైల్ నెట్వర్క్ను బీజింగ్ నుండి తియాజింగ్ మధ్య ప్రారంభించింది. కేవలం కొన్నేళ్లలోనే చైనా ఏకంగా నలభై వేల కిలోమీటర్ల పొడవైన హై స్పీడ్ నెట్వర్క్ని నిర్మించింది. అంటే ఇది భూమి చుట్టుకొలతలో నాలుగో వంతు. చైనా ట్రైన్లు గంటకు నాలుగు వందల ఇరవై ఒక కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతాయి. అమెరికాలో ఒక కిలోమీటర్ రైల్వే లైన్ వేయడానికి అయ్యే ఖర్చుతో చైనా ఐదు కిలోమీటర్లు నిర్మిస్తుంది. చైనా ఇంజనీర్లు గడ్డకట్టే మంచు కొండల నుంచి ఎడారి ప్రాంతాల వరకు అందరూ భయపడే చోట్ల కూడా రైలు మార్గాలు వేశారు. అందుకే చైనా రైల్ నెట్వర్క్ ప్రపంచంలోనే అతిపెద్దది, అలాగే అత్యంత వేగవంతమైంది కూడా. అమెరికా దేశం ఒక రైల్ లైన్ను పూర్తి చేయడానికి దశాబ్దాల సమయం తీసుకుంటే చైనా ప్రతి సంవత్సరం వందల కిలోమీటర్ల కొత్త లైన్లు వేస్తోంది. ఇదే చైనాను ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నెంబర్ వన్గా నిలబెడుతుంది. అలాగే చైనాలో జియాంగన్ అనే ఏరియాలో కొత్తగా నిర్మించిన జియాంగన్ రైల్వే స్టేషన్ ఒక గొప్ప కళాఖండం లాంటిది. ఇది ఏషియాలోనే అతిపెద్ద హై స్పీడ్ రైల్వే స్టేషన్గా గుర్తింపు తెచ్చుకుంది. సుమారు నాలుగు లక్షల ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ స్టేషన్ డిజైన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దాని పైకప్పు ఒక నీటి బిందువు ఆకారంలో ఉంటుంది. ఇది జియాంగన్ ఏరియాలో ఉన్న వాటర్ కల్చర్కి సింబల్ లాంటిది. కేవలం సైజులో మాత్రమే కాదు, technology లో కూడా చాలా అడ్వాన్స్డ్. ఈ స్టేషన్ని నిర్మించడానికి ఫెయిర్ ఫేస్డ్ కాంక్రీట్ లాంటి లేటెస్ట్ technology ని వాడారు. స్టేషన్లో అన్ని సిస్టమ్స్ కూడా డిజిటల్ మేనేజ్మెంట్ ద్వారా కంట్రోల్ అవుతాయి. దీనివల్ల ట్రావెల్ టైం చాలా తగ్గిపోతుంది. Number four, China bridges. China ఇంజనీర్లు తమ bridges నిర్మాణంలో ప్రపంచాన్ని నోరెళ్లబెట్టేలా చేస్తున్నారు. వంతెనలంటే రెండు చివర్లని కలపడమే కాదు, దేశ సామర్థ్యాన్ని కూడా చూపిస్తాయి. అమెరికా ఇప్పటికీ గోల్డెన్ గేట్ను చూసి గర్వపడుతూ ఉంటుంది. ఇది ఎంత ఫేమసో మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. కానీ అమెరికాలో నలభై రెండు శాతం వంతెనలు వాటి లైఫ్ టైం కంటే కూడా చాలా పాతవి. అవి ఇప్పుడు బలహీనంగా ఉన్నాయి. దీనివల్ల ప్రతి సంవత్సరం ట్రిలియన్ డాలర్స్ల నష్టం జరుగుతుంది. కానీ చైనాలో ప్రపంచంలోని టాప్ టెన్ పొడవైన సీ బ్రిడ్జ్లలో ఎనిమిది bridges చైనాలోనే ఉన్నాయి. ఇదేదో యాదృచ్ఛికం కాదు, వారి ప్లానింగ్ మరియు డెవలప్మెంట్కి నిదర్శనం. అమెరికాలో ఒక సాధారణ వంతెన నిర్మించడానికి ఏ నుంచి పది సంవత్సరాలు పడితే చైనా మోడ్రన్ క్వాల్ technology తో రికార్డులు బద్దలు కొడుతుంది.
దీని సహాయంతో వేల టన్నుల బరువున్న వంతెన భాగాన్ని కేవలం తొంభై నిమిషాల్లో జాయింట్ చేశారు. ఒక అమెరికన్ అయితే చైనాలో రోజుకు ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ సమయం ఉంటుందా అని కామెంట్ చేశాడు. ఎందుకంటే చైనా అంత వేగంగా పనిచేస్తుందని అర్థం. వారి వేగం నిజంగా బుల్లెట్ స్పీడ్ లాంటిది. దీనికి best example Hong Kong Zhuhai Macau బ్రిడ్జే. యాభై ఐదు కిలోమీటర్ల పొడవైన ఈ బ్రిడ్జ్ కేవలం రోడ్ కాదు, ఇదొక ఇంజనీర్లు చేసిన అద్భుతమని చెప్పుకోవాలి. దీని నిర్మాణంలో నాలుగు వేల కంపెనీలు, వేల మంది ఇంజనీర్లు పాల్గొన్నారు. ఈ బ్రిడ్జ్ ఎంత స్ట్రాంగ్ అంటే మూడు లక్షల టన్నుల బరువున్న షిప్ ఢీకొన్నా ఇది స్ట్రాంగ్గా నిలబడుతుంది. తుఫాన్లు, భూకంపాలు, సునామీలు అన్నింటినీ తట్టుకుంటుంది. అందుకే ప్రపంచం చైనా కేవలం బ్రిడ్జ్లను కట్టట్లేదు, చరిత్రను సృష్టిస్తుందని అంగీకరిస్తుంది. ఇప్పుడు మనం ఒక శక్తి గురించి మాట్లాడుకుందాం. ఈ శక్తి ఎప్పటి నుంచో మనుషుల్ని ఆశ్చర్యపరుస్తూ వచ్చింది. అదే నీటి శక్తి. వందల సంవత్సరాల నుండి dams and hydro power stations ఏ దేశానికైనా గర్వకారణంగా నిలుస్తాయి. అమెరికా ఒక టైంలో వాళ్ళ హూవర్ డ్యామ్ గురించి గొప్పగా చెప్పుకునేది. అది నిజంగానే ఒక ఇంజనీరింగ్ మార్వెల్. కానీ ఇప్పుడు టైం మారింది. ఇప్పుడు చైనా ఎలాంటి గొప్ప గొప్ప పవర్ఫుల్ డ్యాంలను నిర్మిస్తుందంటే అవి హూవర్ డ్యామ్ని వెనక్కి నెట్టేశాయి. అదే బైహెటెన్ హైడ్రో పవర్ స్టేషన్. ఈ కట్టడం ఒక మామూలు డ్యామ్ కాదు, ఇదొక సామ్రాజ్యం. ఇందులో రెండు వందల పదిహేను కిలోమీటర్ల పొడవైన సొరంగాలు ఉన్నాయి. ఇది ఎంత పెద్దదంటే మూడు వందల ఎంపైర్ స్టేట్ బిల్డింగ్స్ని ఒకదానిపై ఒకటి నిలబెడితే ఎంత పొడవు ఉంటుందో దానికి సమానం. ఇందులోని ఒక పెద్ద రూమ్ పొడవు నాలుగు వందల ముప్పై ఎనిమిది మీటర్లు, వెడల్పు ముప్పై నాలుగు మీటర్లు, ఎత్తు దాదాపు తొంభై మీటర్లు. అంటే ఈ హాల్లో పదమూడు బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానాలను ఈజీగా పార్క్ చేయవచ్చు. ఇక విద్యుత్ తయారీ గురించి మాట్లాడుకుంటే ఈ డ్యామ్ హోవర్ డ్యామ్ కంటే మూడు రెట్లు ఎక్కువ విద్యుత్తును పుట్టిస్తుంది. అంటే కొన్ని లక్షల ఇళ్లకు కరెంటును సరఫరా చేయగల సత్తా ఉంది దీనికి. ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే అమెరికా చేయలేని పనిని చైనా ఈ హైడ్రో పవర్ స్టేషన్ని అనుకున్న సమయానికి నిర్మించి దునియాకి చూపించింది అసలైన హీరో ఎవరు అని. ఈ డ్యామ్ కేవలం విద్యుత్తును పుట్టించడమే కాకుండా అధునాతన technology వాడి తమ దేశానికి నీటిని అందిస్తుంది. ఈ కారణం వల్లే ఈ రోజు చైనా అగ్రరాజ్యంగా మారడానికి అడుగులు వేస్తుంది. ఇతర దేశాలు కూడా చెబుతుంది ఏంటంటే కష్టపడితే కొండలనైనా చీల్చవచ్చని, అభివృద్ధి వైపు అడుగు వేయవచ్చని. ఇదే విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.